V news Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ అనురాగ్ కళాశాల ముందు AISF రాష్ట్ర కౌన్సిల్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ లో నిర్మాణాలు చేసి చెరువులు కుంటలు ఆక్రమించి బహుళ అంతస్తుల భవనాలు నిర్మించి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న అనురాగ్ విద్యా సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ AISF ఆధ్వర్యంలో అనురాగ్ యూనివర్సిటీ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి లక్ష్మణ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచి ఆలోచనతో హైదరాబాద్ లోని హైడ్రా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన అనురాగ్ యూనివర్సిటీపై తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
నమోదు చేయాలి, విద్యా సంస్థల పైన కేసులు నమోదు చేయాలి చేయాలి.
చెలాటమాడుతున్న విద్యా సంస్థపై వెంటనే బఫర్ జోన్ ఎఫ్ఎల్టీలో భవనాలు నిర్మాణం చేసి విద్యార్థుల జీవితాలకు భిన్నంగా వ్యవహరించిన అనురాగ్ విద్యా సంస్థపై వెంటనే జిందాబాద్ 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 జిందాబాద్. చెరువులు కుంటలు కబ్జా చేసి విద్యా సంస్థ నిర్వహణ అక్రమంగా చెరువు కుంటలను కబ్జా చేసి నిర్మాణాలు చేసిన అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే నిర్వహిస్తూ విద్యార్థులను మోసం చేస్తున్న అనురాగ్ యాజమాన్యాన్ని వెంటనే
సార్, ఆ విజువల్స్ పంపిస్తాను చూడండి సార్, బయట ఇచ్చారు, ధర్నా స్టార్ట్ అయింది.
అరెస్టు చేయాలి. తప్పుడు ధృవీకరణ పత్రాలు నిర్వహణ చేస్తున్నటువంటి అనురాగ్ యూనివర్సిటీ చైర్మన్ వెంటనే న్యాయం చేయాలి. విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలి. విద్యార్థులకు వెంటనే చెరువులు కుంటలు కబ్జా చేసి భవనాలు విద్యా సంస్థ నిర్వహిస్తున్న అనురాగ్ యూనివర్సిటీ వారిపై వెంటనే బఫర్ జోన్ విద్యార్థుల తల్లిదండ్రులు అధికారులను మోసం చేసిన అనురాగ్ యూనివర్సిటీ అధికారులపై వెంటనే ప్రజలను విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేసిన అనురాగ్ చెరువులు కుంటలు కబ్జా చేసి విద్యా సంస్థ నిర్వహిస్తున్న అనురాగ్ యూనివర్సిటీ వారిపై వెంటనే
చెలగాట మీద నిర్మాణం చేసి రోజు విద్యార్థులతో చెలగాట మారుతూ ఉన్నారు. అంటే మేము ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు ఏదైనా దాంతో పాటు చదువుకున్న విద్యార్థులు చెల్లించినటువంటి ఫీజులను ఇలా వాపసు చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు పల్లా రాజేశ్వర రెడ్డి గారు పది సంవత్సరాల కాలంలో ఈ రోజు విద్యార్థులను మోసం చేశారు. అదేవిధంగా.
వెంటనే ప్రజలను విద్యార్థులు మోసం చేసిన అనురాగ్ యాజమాన్యాన్ని
హలో.
ప్రజలను యాజమాన్యాన్ని మోసం చేసిన అనురాగ్ యాజమాన్యాన్ని వెంటనే
వీడికి వస్తారేమో అని చూస్తున్నా. లైవ్ ఉంది మన అనురాగ్ కాడ.
Palla Rajeshwar Reddy, down down Palla Rajeshwar Reddy, down down Palla Rajeshwar Reddy. విద్యార్థి జీవితాలతో చెలగాటమా? విద్యార్థి జీవితాలతో చెలగాటమా?
విద్యార్థులు వెంటనే చర్యలు తీసుకోవాలి. అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే చెరువులు కుంటలు కబ్జాలు చేసి నిర్మాణం చేసిన అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే చెరువులు కుంటలు కబ్జా చేసి నిర్మాణం చేసిన అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే తీసుకోవాలి. పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే ప్రజలను మోసం చేస్తూ విద్యార్థులను మోసం చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే విద్యార్థులను ప్రజలను మోసం చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే డౌన్ డౌన్ అనురాగ్ యూనివర్సిటీ యాజమాన్యం.
అర్థం కాదు. నేను ఆఫీస్కి వచ్చేసానా? లేలే, నేను డ్యూటీ పోతే ఆఫీస్ దగ్గర ఉన్నా. ఏంటన్నా? నాతోనే ఇక్కడ అన్న లేవన్నా. ఏ లే లే అన్న.
నెలకొల్పాలని చెప్పేసి ఆయన అధికారం నుండి పది సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులను, మున్సిపల్ అధికారులను, గ్రామ పంచాయతీ అందరినీ మభ్యపెట్టి బెదిరించి భయభ్రాంతికి గురి చేసి ఈ యొక్క అక్రమ కట్టడాలను నిర్మించుకోవడానికి అనుమతులు తీసుకోవడం జరిగింది. అంటే ఈరోజు పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, అదేవిధంగా ఎమ్మెల్యే కొనసాగుతూ ఈరోజు విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను, అదేవిధంగా అధికారులను మోసం చేసి ఈరోజు ఒక యొక్క నిర్మాణాలు చెప్పడం జరిగింది. వాస్తవానికి ఒక సర్వే నెంబర్ ఏడు వందల తొంభై ఆరు మరియు ఎనిమిది వందల పదమూడులో నాదంతుడిని కబ్జా చేసి కట్టుకుని చెప్పేసి చాలా పూర్తిగా అను సమాచారం ఉన్నది. అంటే అనేక ఆధారాలు ఉన్నాయి. మీ ఆధారాలకు సంబంధించినటువంటి మీరు నిజంగా బఫర్ జోన్ కానీ లేకపోతే నాలా మా నాదంతుని కబ్జా చేసుకోండి మీరు నిర్మించిన అయితే దాన్ని మీరు నిరూపించుకోవాల్సిన అవసరము పల్లా రాజేశ్వరి పై ఉన్నది. అంటే మీరు ఈరోజు ఏదైతే ఈ విద్యార్థి సంఘాలు కానీ లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా మీరు ఒక దబాయించే ప్రయత్నం చేస్తున్నారు. మేము ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అనురాగ్ యూనివర్సిటీ తేలిపోయింది. ఎందుకంటే నాదంచం కబ్జా చేసి నిర్మించని చెప్పేసి అనేక ఆధారాలు ఉన్నాయి. దాంతో పాటు ఈరోజు ఆసుపత్రి బఫర్ జోన్లో నిర్మిస్తా ఉన్నారు. అంటే విద్యార్థులను మీరు మోసం చేసి విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేసి ఇక్కడ నిర్మాణం చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు ఈ యొక్క అనేక తప్పుదాలు ఉన్నాయి కాబట్టి అనేక అనుమతులు లేకుండా ఈరోజు చెరువులు, కుంటలు, నాళాలు కబ్జా చేసి ఈరోజు ఈ యొక్క కళాశాల నిర్మించుకున్నారు. కాబట్టి దీనిపైన వెంటనే చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తున్నాం.